ఏం చేస్తారా?
ఏ నీళ్ళు పట్టుకో, నీళ్ళు బట్టలు తీసుకోండి. ఇంకా బట్టలు, ఇంకా బట్టలు. నిలవ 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 నిలవలే నిలవలే. బట్టలు బట్టలు. అదే అదే.
అంటుకుంటాయి కదా మరి, కాళ్ళైనా కూడా అన్ని కాలుతాయి కదా. తీయాలన్నా తీ, కవర్ తీసుకో, ప్లాస్టిక్ కవర్ తీసుకో.
కొద్దిగా 5 నిమిషాలు అందరూ సైడ్కి రండి.
ఫోన్ చేసి
మద్దిలేటి నా పేరు. నా భార్య లోపల వంట చేస్తున్నది, కరెంటు గ్యాస్ తెలియదు, అంటుకునిందంట మొత్తము. దగ్గర దగ్గర 4-5 క్వింటాల బియ్యము, మొత్తం బట్టలు, దగ్గర దగ్గర బంగారు, డబ్బులు అంతా కాలిపోయినవి. పిల్లలు బయటకు వచ్చినారు కట్టబట్టలతో.
ఫైర్ స్టేషన్కి ఫోన్ చేయలేదా మీరు?
చేసినాము, స్పందించడం లేదు వాళ్ళు.
ఎంతసేపు అయింది ఇది అంటుకొని?
గంటన్నర పైన అయింది.
వాళ్ళు రాలేదా ఫైర్ స్టేషన్ వాళ్ళు? గంటన్నర ఉన్నా రాలేదా? ఎంత ఆస్తి నష్టం వచ్చింటుంది మీ ఇంట్లో?
దగ్గర దగ్గర మాకు 3 లక్షల పైన వచ్చింది.
3 లక్షల పైన ఆస్తి నష్టం. మొత్తం అన్ని అంటే అన్ని కాలిపోయినాయి.
అన్నీ కాలిపోయినాయి, ఏం లేవు, కట్టుబట్టలతో బయటకు వచ్చినాం.
తినడానికి బియ్యం గియ్యం ఏమేమి లేవు. నీ పేరేమన్నా?
మద్దిలేటి.
మద్దిలేటి. మీ భార్య పేరు?
రాదా.
ఏమైందమ్మా మీ?
అది ఏమో గ్యాస్ అంటుకునిందో మరేమో కరెంట్ అంటుకునేదనో
కాలిపోయిందమ్మా మీ ఇల్లు?
అంతా మొత్తం కాలిపోయి బట్టలు కట్టుకునే కూడా బట్టలు లేవు, తినే అన్నం కూడా కాలిపోయింది. బియ్యం సంచులు మొత్తం అంతా లోపలే ఉండే. బియ్యం నాను ఒకటే బయటకు వచ్చినాను అంతే. 4 బియ్యం సంచులు.
ఫైర్ స్టేషన్ ఫోన్ చేయలేదమ్మా?
ఫోన్ చేసి ఏం రాలేదంట.
ఎంతసేపు అయింది ఫోన్ చేసి ఇది అంటుకొని?
బాగా గంట గంటన్నర అయింటది.
అయినా రాలేదా వాళ్ళు?
రాలేదు.
ఎంత ఆస్తి నష్టం జరిగిండొచ్చమ్మా?
లక్ష ఉంటుందేమో.
ఏమా ఎంత నష్టం జరిగిండొచ్చు?
లక్ష. లక్ష.
1 లక్ష రూపాయలు నష్టం జరిగింటుందా?
వాళ్ళు ఏమి చెప్తారు?
నీ పేరేమ్మా? నీ పేరేమ్మా?
వాళ్ళు సపరేట్ చెప్పాలి. నా పేరు సుశీలమ్మ.
నీ పేరు?
వాళ్ళు.